హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. మనలో చాలా మందికి ఒక అలవాటు ఉంది, ఏదైనా జరగక ముందే వేల సార్లు దాని గురించి ఆలోచించడం. ఏమవుతుందో, ఇలా అయితే ఎలా, అలా అయితే ఎలా. ఈ ఆలోచన తుఫాను మన సంతోషాన్ని, మన ధైర్యాన్ని తీసేస్తుంది. మనసు సైలెంట్గా ఉండడం కూడా కష్టంగా అనిపిస్తుందా? అలా అయితే ఈ వీడియో మీకోసమే. ఈరోజు మనం మాట్లాడుకుందాం Overthinking అంటే ఏమిటి, దాన్ని ఎలా ఆపాలి. Overthinking అంటే జరిగిపోయిన దాని గురించి మళ్ళీ మళ్ళీ ఆలోచించడం లేదా జరగబోయే దాని గురించి భయపడడం. మన మైండ్ అనలైజ్ చేస్తుంది, కానీ మన హార్ట్ దానిలో మునిగిపోతుంది. ఏదైనా నిర్ణయం తీసుకోవడంలో ఆలస్యం అవుతుంది, కాన్ఫిడెన్స్ తగ్గుతుంది. Overthinking ఎందుకు వస్తుంది? భయం వల్ల, మన మీద మనకే డౌట్ వల్ల, పాస్ట్లో చేసిన మిస్టేక్స్, మన గురించి పక్క వాళ్ళు ఏమనుకుంటున్నారు అని, ఇలా మన కంట్రోల్లో లేని విషయాలను కంట్రోల్ చేయాలని ఆలోచించి ఓవర్ థింక్ చేస్తాం. Overthinking వల్ల ఏమవుతుంది? స్ట్రెస్ ఎక్కువ అవుతుంది, కాన్ఫిడెన్స్ తగ్గిపోతుంది మరియు మన లైఫ్లో గ్రోత్ రాదు. ఎందుకంటే మన మైండ్ ఆల్రెడీ టైర్డ్ అయింది. ఓవర్ థింకింగ్ని ఎలా ఆపాలి? నీ ఆలోచనలను రాయడం మొదలుపెట్టు. నీ మైండ్లో తిరుగుతున్నవన్నీ నోట్బుక్లో రాసేస్తే వాటికి మనసు నుండి రిలీజ్ లభిస్తుంది. ఇది నా బ్రెయిన్లో బర్డెన్ కాదు అనే ఫీలింగ్ వస్తుంది. Question your thoughts. ఎప్పుడు భయం లేదా డౌట్ వస్తే నీకు నువ్వే అడుగు, ఇది నిజంగా జరగబోతుందా? నాకు ఈ ఆలోచన అవసరమా? చాలాసార్లు మనం ఆలోచించేది నిజం కాదు, ఊహ మాత్రమే. Be present. Overthinking ఎప్పుడు గతం లేదా భవిష్యత్తు గురించే ఉంటుంది. గతం లేదా భవిష్యత్తు గురించి ఆలోచించడం మానేసి ప్రెజెంట్లో ఉండడానికి ట్రై చేయి. Distract your mind. Stressful thoughts ఏమైనా వస్తే ఏదైనా క్రియేటివ్ పని చేయి. పెయింటింగ్ వేయడం, go for a walk, music వినడం, ఇలా మన మైండ్ కొత్త ఎనర్జీకి షిఫ్ట్ అవుతుంది. Positive self talk. నీకు నువ్వే చెప్పుకో, నేను ఈ ఆలోచనలపై గెలవగలను, నా మనసు ప్రశాంతంగా ఉంది, ఇది కూడా గడిచిపోతుంది. ఇలా రిపీట్ చేస్తే సబ్ కాన్షియస్ మైండ్ కామ్ అవుతుంది. మెడిటేషన్ చెయ్యి, రోజుకో పది నిమిషాలైనా, లేదా బ్రీతింగ్ ప్రాక్టీస్ చేస్తే నీ మైండ్ క్లియర్ అవుతుంది. నీ ఆలోచనలను కంట్రోల్ చేసుకోవడం న్యాచురల్గా వస్తుంది. సెల్ఫ్ లవ్ నేర్చుకో. నువ్వు ఓవర్ థింక్ చేస్తున్నావంటే నువ్వు చాలా సెన్సిటివ్ పర్సన్ అయి ఉంటావు. అందుకే నీ మీద నువ్వు కోపం కాకుండా ప్రేమ చూపించు. వీలైనంత వరకు నేచర్లో ఉండడానికి ట్రై చేయి. Overthinking నీ శత్రువు కాదు, కానీ అన్కంట్రోల్డ్ అయితే మాత్రం అది నీ జీవితం మీద రాజ్యమేలుతుంది. మనసు నిశ్చలంగా ఉన్నప్పుడు డెసిషన్స్ క్లియర్ అవుతాయి. అందుకే think less, feel more, control your mind before it controls you.